అబ్బా, సింగపూర్ లో కూడా ఇంత త్వరగా తెల్లారుతుందా?
సూర్యుడు ఎక్కడైనా సిన్సియరే.
అయ్యో,
What happen?
First night ముందు మీకు కొన్ని రూల్స్ పెట్టాలనుకున్నాను, మీ హడావుల్లో అన్ని మర్చిపోయాను.
మ్యారేజ్ మ్యాండటా? అడుగు.
ఇప్పుడే లాభం లేండి, ముందైతే బెట్టు చేయడానికి కొంచెం గ్రిప్ ఉండేది.
నాకు తెలుసు నువ్వు నన్ను ఏం అడగబోతున్నావో.
మీకేం తెలుసు?
నేను మీతో పాటు మన మ్యూజిక్ వరల్డ్ లో పాట పాడతానని, భారీగా మీ కో సింగర్ అవుతానని. అదే కదా నువ్వు చెప్పబోతున్నావు. నేనే నిన్ను అడుగుదాం అనుకున్నాను. You are most welcome.
అయ్యో, నాకా ఉద్దేశం లేదు బాబు.
ఏ
మొగుడు పెళ్ళాలిద్దరూ ఒకే ప్రొఫెషన్ లో అస్సలు ఉండకూడదు. నేను పాడను.
మరి ఏది?
అది మనకి ఒక పది సంవత్సరాల దాకా పిల్లలు వద్దనుకుంటున్నాను. ఇప్పుడే పిల్లల కంటే లైఫ్ లో ఏం ఎంజాయ్ చేస్తాను చెప్పండి?
ఏయ్ నార్మల్.
ఏ, నేను మాట్లాడిందేమైనా తప్ప?
తప్పే.
అప్పుడే చెప్పారుగా గ్రిప్ పోయిందని. నా ఇండివిజువాలిటీ నాది. పది సంవత్సరాల దాకా పిల్లలొద్దు అంతే.
నా నిర్ణయం నాకు ఉంది. ట్వంటీ ఇయర్స్ వరకు పిల్లలొద్దు అంతే.
ఒట్టు.
ఫస్ట్ నైట్ మీదొట్టు.
అయ్యో, ఇదేంటి?
ఏయ్, మనకు పిల్లలేగా వద్దనుకున్నా.
అవును.
మరి
ఏ సాబరాలు పోయిందా? దేశం పన్నెండు సార్లు నారాయణ మోయినే తొట్టి తిరిగి వచ్చేనే నారాయణమ్మ.
Stop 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 stop. ఇదిగో కాసులో పాప మ్యూజిక్ ఆపేసి పొరికి దరువు వేస్తున్నావేంది?
ఇదే బెటర్, ఇక ఇదే వాయించుకోండి. అవతల మీ బాసు మ్యారేజ్ చేసుకుని ఆ మ్యూజిక్ లో పడిపోయాడు, ఈ మ్యూజిక్ వదిలేశాడు. మీ క్రేజ్ డౌన్ అయిపోయింది.
సార్, ఇతనిచ్చిన చెక్కు డిజైన్ రై తిరిగి వచ్చింది కదా, అడగండి సార్.
వినపడిందా? నువ్వు ఇచ్చిన యాభై వేల రూపాయల చెక్కు మీద సంతకం డేటు రాంగ్ వేసావని బ్యాంకాలు తిప్పి పంపించారు.
కవర్లు చేశారు.
ఏ
ఇద్దామా వద్దా అని డౌట్ వచ్చినప్పుడు నేను చెక్కుల మీద అలాగే తప్పు నెంబర్లు వేస్తా, వంక టింకర సంతకాలు పెడతా. ఎందుకంటే మీ మార్కెట్ పడిపోయింది.
నా మార్కెట్ పడిపోయిందా? నా మార్కెట్ పడిపోయిందా? I'm a creator. Lakh lakh shoot చేస్తాను. నా ఇప్పుడే చేస్తాను. వాచ్, ఇప్పుడే చేస్తాను.
Never
Dare you say that?
ఏమండి, ఇలాంటివన్నీ పట్టించుకోకండి. జీవితం అన్నాక ఎవడో ఒక దాన ఎప్పుడు మనకు పోటీ వస్తూనే ఉంటాడు. అలాంటప్పుడు ఇరిటేట్ అవ్వకూడదు. మన టాలెంట్ పెంచుకుని దాని మీద మనం నిలబడాలి. మన పెళ్ళయ్యాక మీకు చెడ్డ పేరు వచ్చింది. అప్పుడు మీరు పాడమంటే నేను పాడనన్నాను. ఇప్పుడు నిర్ణయానికి వచ్చాను. ఇండియన్ కల్చర్ ఆఫ్ మ్యూజిక్ మీద నా దగ్గర ఒక మంచి కాన్సెప్ట్ ఉంది. దాన్ని ఆల్బమ్ చేస్తాను. అది వరల్డ్ లోనే సెన్సేషన్ క్రియేట్ చేస్తుందన్న నమ్మకం నాకుంది. మీరు ఓకే అంటే?
Yes, whatever it takes, my album should be number one. Let's do it.
ఆహా, అదరగొట్టేశారు సార్.
కుమ్ము.
మూడు సంవత్సరాలు గ్లోబుని అలా షేక్ చేశారు సార్. మొత్తానికి మీ ఆవిడ మిమ్మల్ని పైకొక్క లాగు లాగింది సార్. మొన్న అమెరికన్ మ్యాగజైన్లో ఆవిడ గురించి రాశారు sir, she God's gift of her husband. అదేం పాట అండి? ఇంతవరకు మీకు రాని ఇంటర్నేషనల్ అవార్డు ఆవిడకి ఇచ్చారు. ఆ pop song I got it.
ఏంటి పందికొక్కలు సౌండ్ చేస్తున్నాయా?
జరమాద్దినియే.
ఏయ్, వచ్చిన పని చెప్పు.
చెప్పోయా?
ఏం లేదు సార్, మీ పేరుతో పాటు మన ప్రాపర్టీ కూడా కోట్ల మీద పెరిగిపోయిందండి. ఫండ్స్ డైవర్ట్ చేద్దామంటే మనుషుల సోర్స్ లేదు, బీనామీలా నమ్మేందుకు వీలు లేదు.
ఏమీ లేదు సార్, రెండు ఫైనాన్షియల్ ఇయర్స్ లోపల ఇద్దరు పిల్లల్ని కనండి. వీలైతే ఒక ఫైనాన్షియల్ ఇయర్లోనే ఇద్దరు పిల్లల్ని కనండి.
హాయ్, అప్పుడు ఈ ప్రాపర్టీలో కొంత షేరు ఆ ఇద్దరు పిల్లల పేరున అడ్జస్ట్ చేయొచ్చు.
అది లేదనుకోండి సదరు property fifty percent income tax పాలు, టెన్ పర్సెంట్ గవర్నమెంట్ పాలు అయిపోతుంది.
Damn it. మేమిద్దరం కనీసం ట్వంటీ ఇయర్స్ వరకు పిల్లల్ని కనకూడదని డిసైడ్ చేసుకున్నామే.
అది మీ ఫ్యామిలీ ప్రాబ్లం సార్, ఇది finance problem. Test tube babies లాగా మీరు కనే పిల్లలు income tax babies your honour.
అమ్మ మావుళ్ళమ్మ గారు, పాపకి భవానీ అని పేరు పెట్టాము, బాబుకి ఏ పేరు పెడితే బాగుంటుంది?
ఈయన నా పెనిమిటి, మళ్ళీ ఇలా పుట్టారు, అందుకని ఆయన పేరే పెట్టాలి. ఆ పేరే చదవండి.
మనుగుడుపుల వీర వెంకట Satyamadhava Saidatta
Yes యార్, getting old here.
ఇదిగో ఊరుకోవే.
మహాభాస్కర గురుప్రసాద చక్ర త్రిశూల పాదరావు గారు.
చూడండి అందరూ ఎలా ఎగతాళి చేస్తున్నారు. పది సంవత్సరాల వరకు పిల్లలు కనకూడదు అనుకున్నాం. చిన్న వయసులోనే ఇద్దరు పిల్లలు. కడుపు మీద బిడ్డచారులు కూడా పడిపోయాయి ముసలమ్మలాగా.
It's very natural. ఆడదాని వయసు గురించి తెలుసా? Before fifteen teenage, after twenty five old age, useful age only sweet eleven years.
మీరేమైనా పెద్ద గ్లామరసా? డై వేసుకున్న విషయం అందరికీ తెలుసు, బీపీ షుగర్ అని కూడా తెలుసు.
అలా అందరి ముందు అంటావేంటి? This is too much. నలుగురు ఫ్యాన్స్ నీ ఆటోగ్రాఫ్, జస్ట్ బ్లడ్ ఆటోగ్రాఫ్స్ తీసుకునేసరికి ఎలా పడితే అలా మాట్లాడతావా?
Nirmala, good morning. మన programme Singapore, Kuala Lumpur, Sweden, Switzerland, Los Angeles మిగతా పదిహేను ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఫిక్స్ అయిపోయాయి. భజన కూడా తీసేసుకున్నాను. అవు, ఇదిగో నీ టికెట్, నీ వీసా.
అదేంటండి నా టికెట్ మాత్రం ఇచ్చారు, మరి ఆయన టికెట్ ఎక్కడా? ఆయన టికెట్ ఎక్కడా?
వాళ్ళు ఇండియా నుంచి ఆరుగునే సెలెక్ట్ చేశారమ్మా. ఒకటి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం, జేసుదాసు, ఉదిత్ గోవిందం, ఎన్న జిన్న, నిన్ను.
ఏయ్ ఏ కాసులు, మాట మారుస్తున్నావేంటి? నేను ఒప్పుకుంది మొత్తం ట్రూప్ వస్తామని, ఆవిడొస్తే చాలంటావేంటి? You are playing games with me, you are playing games with me.
Don't say like that. నేను ఎవరండి? ఎవరు? నేను మీ మనిషిని. వాళ్ళతో పోరాడాను, వద్దు అన్నారు, పోరా అన్నారు. వద్దు, అమ్మని పంపించేద్దాం, మనం వెళ్ళొద్దు.
Nonsense. Foreign tours అన్ని క్యాన్సల్. మిస్టర్ పుండరీకాక్ష, ఆ ఊటీ ప్రోగ్రామ్ కన్ఫర్మ్ చేయండి.
సార్. Yes sir.
నువ్వు ఉండవయ్యా బాబు, పార్లో నన్ను ఊరేస్తారు.
దరిద్రం వదులుతుంది. హలో హలో,
పోనీ ఒక పని చేయండి, నా రెమ్యునరేషన్ ఉంది కదా, అందులో ఆయన కూడా ఒక టికెట్ వేయండి.
ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా? వాళ్ళు కాదు, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు. ఆ మాత్రం టికెట్ నేను కొనుక్కోలేనా?
ఏమండి, పరాయవాడు కాదండి మిమ్మల్ని తీసుకెళ్లేది, మీ భార్యగా.
నువ్వంటే తీసుకెళ్ళేది, నువ్వు కూడా వెళ్ళడానికి వీల్లేదు.
బాబు బాబు, ఈవిడ ఫోటో ఎంతేసి ఇన్ని టికెట్లు అమ్మేశాను. ఓ కావాలంటే బాబు ఇదిగో నెక్స్ట్ తానాకి I will recommend you and take you.
A mister, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? You are insulting me, you know, you are insulting me.
ఏమండి ఏమండి నా మాట వినండి. నేను ఫారెన్ వెళ్తే మన కంపెనీకి మంచి పేరు వస్తుంది.
Shut. ఇలాంటి ముష్టితో వచ్చే పేరు నాకు అక్కర్లేదు, ఎందుకంటే కంపెనీని మూసేస్తాను.
అవునండి, అవును, మీరేదైనా పాడు చేయడమే కానీ బాగు చేయరు.
అవును, ఏమైనా అనుకో.
అమ్మా,
I don't bother.
Thank you dear audience. ఇంతవరకు మీరు ఎన్నో కథలు చదివి ఉండొచ్చు, ఎన్నో సినిమాలు సీరియల్స్ కూడా చూసి ఉండొచ్చు, కానీ ఇది కథ కాదు, భార్యాభర్తల జీవితం. ఇప్పుడు సమాజంలో మూడు వర్గాలకు చెందిన మూడు ఇంపార్టెంట్ కపుల్స్ ని మీ ముందుకు ఇన్వైట్ చేస్తున్నాను. Honourable minister mister Guravayya Chowdary,
And Shrimati Sati Leelavathi.
Inter caste marriage చేసుకుని సంచలనం సృష్టించిన నిజం పత్రికాధినేత mister Wilson
and Shrimati Chaturvedula Kamakshi.
తమ మ్యూజిక్ ఆల్బమ్స్ తో మన దేశంలోనే కాదు విదేశాల్లో కూడా సంచలనం సృష్టించిన the most glamorous couple of the show ఒకరికి ఒకరు మిస్టర్ ప్రశాంత్
అండ్ శ్రీమతి నిర్మల.
మినిస్టర్ గారు, భార్యాభర్త అంటే అర్థం ఏమిటండి?
ఈ ప్రోగ్రాం చూస్తున్న ముఖ్యమంత్రి గారికి నా నమస్కారం. ఏమన్నా తప్పుడు స్టేట్మెంట్ ఇస్తే క్షమించాలి. భార్య అంటే భార్య అంటే ఓటరు, భర్త అంటే ఎమ్మెల్యే, ఈ రెండింటి కాపురమే అసెంబ్లీ.
మైకు ముందెట్టుకో. మేడం, మరి మీరు?
భర్త అంటే పొయ్యి మీద ఉడికే కూర, భార్య అంటే కలిపే గరిట. రుచి చూడకుండా కూర వండుతుంది, అదే చాగం అంటే.
విల్సన్ గారు, మీరేమంటారు?
భార్య అంటే నా దృష్టిలో న్యూస్ పేపర్.
మరి మీరు? భర్త అంటే దాని దుంపదగ దాని మీద గుద్దే మ్యాటరు.
మిస్టర్ ప్రశాంత్, మీరు ఇప్పుడు చెప్పబోయే సమాధానం వీటన్నిటికన్నా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందని మా బాబు టీవీ ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
భార్య భర్త అంటే అర్థం ఏమిటి?
చెప్పండి చెప్పండి.
తెలీదు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
కుమ్మాడు రే, టూరింగ్ టాకీస్ లాగా ఏలేంద్రా? వాళ్ళంటే ఇంటి ఓనర్లు, టీవీ చూసారంటే అర్థం ఉంది. పనోళ్ళు మీకు టీవీ ఏందిరా?
అమ్మగారు పెట్టిన మనుషులు కదా, పొగరు. ఏ నెత్తి మీద కొండమ్మాయి, తగ్గి మాట్లాడు. మీరే ఎక్కువ మాట్లాడుతున్నారు.
ఈ ఇరుపులేయో అయ్యగారు మ్యూజిక్ వరంలో చూపించు. ఈ హౌస్ ఏరియా అమ్మగారిదే.
పాత మిలీనియం పోయింది, కొత్త మిలీనియం టూ థౌజండ్ వచ్చింది. పాత మిలీనియంలో మీకు నచ్చిన గొప్ప వ్యక్తి ఎవరో చెప్పండి మినిస్టర్ గారు.
ఇంకెవరు, మా సీఎం గారే.
మరి మీకు మేడం?
మా సీఎం గారు భార్య.
మీకు?
Nelson Mandela.
కాదు, శంకరాభరణం శంకర శాస్త్రి.
మండేలా
శాస్త్రి.
పాత మిలీనియంలో మీకు నచ్చిన గొప్ప వ్యక్తి. సర్లేండి, జీరో మార్కులతో ఉన్నారు కదా.
ఆగండి, ఈ మిలీనియంలో అందరికంటే గొప్ప వ్యక్తి ఎవరో తెలుసా?
ఎవరు?
నేను.
మరి ఆయన?
ఆయన నన్ను చేసుకున్నారు కాబట్టి నేను గొప్ప వ్యక్తిని అంటున్నాను. ఈ కొత్త మిలీనియంలో టూ థౌజండ్ కి మూడు సున్నాలున్నాయి. ఆ సున్నాల పక్కన రెండుంటేనే వాటికి విలువ. నా పక్కన నా భర్త ఉంటేనే నాకు విలువ.
ఫెంటాస్టిక్ నిర్మల.
భార్యాభర్తలు కలిసి ఉండాల్సింది ప్రమాణాలతో కాదు, ప్రాణాలతో. నేను నా భార్యను చాచి లంపకాయ కొట్టినప్పుడు నేనేం తప్పు చేశానని ఆలోచించగలిగేదే భార్య.
నేను నా భర్తని చీయని చీదరించుకున్నప్పుడు నేను ఆవిడనేం బాధ పెట్టానా అని ఆలోచించేవాడే భర్త. భార్యాభర్తలకు అర్థం ఏంటో తెలుసా? భర్త ప్రాణమైతే భార్య ఊపిరి.
వాళ్ళ జీవితాశయం ఏంటో తెలుసా? ఒకరి కన్నీరు ఒకరు చూడకూడదు, ఒకరి చావు ఒకరు చూడకూడదు. మళ్ళీ జన్మంటూ ఉంటే భార్యాభర్తలుగానే పుట్టాలి, భార్యాభర్తలుగానే బతకాలి. శరీరాలుగా చనిపోయినా మనసులుగా బతకాలి. అలా బతకడమే జీవితం. Without affection there is no meaningful relation between husband and wife.
The greatest answer of the millennium, come on. భార్యాభర్తలు అంటే ప్రశ్నలకు సమాధానాలు చెప్పేవాళ్లే కాదు, తమ సమాధానాలతో భార్యాభర్తల మధ్య ప్రశ్నలే లేకుండా చేసేవాళ్ళు. The greatest couple of the Babu T V, ఒకరికి ఒకరు Mister Prashanth and Nirmala. Come on, I say give them a big
Silence.
భార్యకి భర్తే బహుమతి.
భర్తకు భార్య బహుమతి. ఒకరికొకరం చాలు, ఇంకే బహుమతి మాకు అక్కర్లేదు. You keep it, మీరే ఉంచుకోండి. Let's go.
వీళ్ళు మ్యూజిషియన్సే కాదు, రొమాంటిక్ మెజిషియన్స్ కూడా. ఏం అండర్స్టాండింగ్, ఏం ఎఫెక్షన్.
ఒరే సచ్చినాడా, వాళ్ళు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలురా.
ఓయ్
ఇప్పుడు ఇక్కడికి వస్తారుగా చూడు, వాళ్ళ ఒరిజినల్ కథ తెలుస్తాది.
ఆ?
నేను ఒప్పుకోనండి, మీరేం చెప్పినా నేను ఒప్పుకోను.
Oh my, you are eating up my brain.
ముందు నేను అడిగిన దానికి కరెక్ట్ గా సమాధానం చెప్పండి. ఇది మార్కెట్లో పాపులర్ అయిన ఆల్బమ్, my own composing, అవునా కదా?
ఏ
మరి ఇందులో క్రెడిట్స్ అని మీ వేలు వేసుకున్నారేంటి?
ఏ నిమ్మో, మన స్టాఫ్ సెక్రటరీ బై మిస్టేక్ నా పేరు పెట్టేశారు. వాళ్ళని డిసప్పాయింట్ చేయడం ఎందుకు లేని ఊరుకున్నాను.
లేదండి, మీరన్ని ప్లాన్ చేసి చేస్తున్నారు, నాకు తెలుసు. మనం మనం గ్రేప్ గార్డెన్ తీసుకున్నాం కదా, అది నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయమన్నాను. మీ పేరు మీద చేయించుకున్నారేంటి?
అవును, నా పేరు మీద అయితే అవసరానికి ఉపయోగపడుతుంది. రేపు పొద్దున ఏదైనా లోన్ కావాలంటే it will be useful.
నేను కూడా సంపాదిస్తున్నాను.
Oh yes, you're also earning. Okay okay, ఇక నుంచి మన మధ్య అంతా separate. Will separate. You be on your own, I be on my own. Will separate separate separate.
Okay, separate.